ఎన్ని ఫోటోలు తీసుకున్నా ఫోటోగ్రాఫర్లకి రాజకీయ నాయకులకి ఇంకొకసారి ఛాన్స్ అంటారు మామూలుగా. చెప్తుండేవాడిని పార్లమెంట్ గొడవలు జరుగుతుంటాయి, మీ అందరికీ కూడా తెలుసు. గొడవ జరగడం మంచిది కాదు. నేను చెప్పేవాడిని, మాట్లాడండి, శాంతియుతంగా పోట్లాడండి, కానీ సభను జరగనివ్వండి. ఇది చాలా అవసరం. జరిగితే ప్రభుత్వం యొక్క లోటుపాట్లు మనం బయట పెట్టవచ్చు, ఎత్తి చూపించవచ్చు, విమర్శించవచ్చు. నువ్వు విమర్శించుకో, criticize the government, discuss, debate and decide, talk out or walk out, don't make breakout అని చెప్పేవాడిని. If you do the breakout, it will be an all out for democracy. Shri Jayaprakash Narayan గారి పేరిట ఏర్పాటు చేసిన ఈ ఇంజనీరింగ్ కళాశాల 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని విజయవంతంగా ముందుకు వెళుతున్న సందర్భంగా మనందరం ఇక్కడ ఇవాళ సమావేశమయ్యాం.